అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షపు నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ ఆశ భంగము కానేరదు. సామెతల గ్రంథం ఇరవై మూడు పద్దెనిమిదో వచనం. మరలా ఇరవై నాలుగు పద్నాలుగు పద్నాలుగో వచనంలో కూడా నీ ఆశ భంగము కానేరదని రెట్టించి చెబుతుంది దేవుని వాక్కు. ప్రైజ్లార్డ్. దావీదు భక్తుడు కీర్తన నూట పంతొమ్మిదిలో డెబ్భై నాలుగో వచనం, ఎనభై ఒకటో వచనం, నూట పద్నాలుగు వచనాల్లో నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. ప్రైజ్లార్డ్. అలాగే ఇరవయో వచనంలో నీ న్యాయ విధుల మీద నాకు ఎడతగిన ఆశ అంటున్నాడు. అలాగే నూట నలభై ఏడో వచనంలోను, నూట ముప్పై కీర్తన ఐదో వచనంలోను నీ మాటల మీద ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. ప్రైజ్లార్డ్. అలాగే పదిహేడో కీర్తన పదిహేనో వచనంలో దేవుని ముఖ దర్శనం, దేవుని స్వరూప దర్శనం వల్ల తనకున్న ప్రతి ఆశ తీరిపోతుంది అంటున్నాడు. ప్రైజ్లార్డ్. మరి అలాగే నలభై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు, ఎనభై నాలుగో కీర్తన రెండవ వచనంలో దేవుని కొరకు, జీవము గల దేవుని కొరకు, దేవుని సన్నిధి కొరకు, దేవుని మందిరం కొరకు, లేకపోతే దేవుని సహవాసం కొరకు, దేవుని ఆలయం కొరకు మరి వారికి ఉన్న ఆశను వివరిస్తూ ఉన్నారు కోరహు కుమారులు. దుప్పి నీటి వాగుల కంటే అధికంగా వారి ఆశ ఉన్నట్లుగా తెలియచేస్తూ ఉన్నారు. అలాగే నూట ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై మూడులో పౌలు భక్తుడు అంటున్నాడు, నేను వెడలిపోయి అంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఈ లోకాన్ని విడిచి క్రీస్తుతో కూడా ఉండవాలని ఆశ ఉన్నది అంటున్నాడు. అవును, ఇట్టి ఆశ నేను కలిగి ఉన్నాను. ప్రైజ్లార్డ్. మరి చాలామంది మరికొంతమంది ఇట్టి ఆశ కలిగి ఉన్నట్టు నేను ఎరుగుదును. ఆమోసు ఐదు పద్దెనిమిదిలో యెహోవా దినము రావాలని ఎంతో ఎంతోమంది ఆశ పెట్టుకుని ఎదురు చూస్తున్నవారు, వారిలో నేను నువ్వు ఒకదానను. భక్తులు ఆశలు అలాగున్న ఎడల మరి మనందరి అందరము దేని మీద వేటి మీద ఆశ కలిగి ఉన్నాం? అయితే దేవుని వాక్యం గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. సామెతల పది నాలుగో వచనంలో నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఇరవై ఎనిమిదో వచనం నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును. కీర్తన నూట ఏడు తొమ్మిదిలో ఏలయనగా ఆశగల ప్రాణం ఆయన తృప్తిపరచి ఉన్నాడు గనుక ఎనిమిదో వచనం వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుదురుగాక అని మరి కీర్తనకారుడు సెలవడం మనం చూస్తున్నాం. కీర్తన నూట ముప్పై ఏడవ వచనంలో యెహోవా యొద్ద కృప దొరుకును, అందుకే యెహోవా యెహోవా మీద ఆశ పెట్టుకునుము. అలాగే నీ ఆశ ఎంత మాత్రము భంగం కానేరదు అని ఆయనే మరి రెట్టించి తన వాక్కు ద్వారా రెట్టించి చెబుతా ఉన్నారు కదా. అందుకే నూట ముప్పై ఒకటి మూడో వచనంలో చెప్పబడినట్లుగా ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకునుము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ మనకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నా మా ఆశలను తీర్చివాడవు నీవే. అందుకే ఆయా భక్తులు పూలి ఎల్లవేళలా నీ మీదను, నీ మాటల మీదను, నీ వాక్కు మీదను, నీ న్యాయ విధుల మీదను, నీ సన్నిధి మీదను, నీ మందిరం మీదను, నీ ఆలయం యొక్క సహవాసం మీదను ఆశ పెట్టుకుని నీ ముఖ దర్శనమును లో మేము ప్రతినిత్యము మా యొక్క ఆశలను తీర్చుకుంటూ ఆ నీ దినం కొరకును, ఆ నీ రాకడ కొరకును ఎదురు చూచు వారంగాను, ఆశతో కనిపెట్టుకుని వారముగాను ఉండి నా మా ఆశలను నిత్యము నీ మీదనే కలిగి ఉన్న ఉండి జీవించు వారమైనట్లుగా నాకు మాకు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.